అందరికి నమస్తే. ఈరోజు మనం తెలుసుకునే విషయం సీతాఫలాల గురించి మనం తెలుసుకున్నాం. అంటే sitaphal అనేది ఒక సీజన్ ఫుడ్. ఏ కాలం పడితే ఆ కాలంలో మనకి sithaphalaam దొరకదు. వర్షాకాలంలో దొరికే అతి తేలికైన ఫుడ్ ఇది. ఎక్కడ పడితే అక్కడనే దొరుకుతున్నాయి. ఇప్పుడు మనకు గుట్టలకు ఉన్నాయి, మన ఇండ్ల పొంటి కూడా మనం చెట్లు పెట్టుకున్నాం. సీతాఫలాలు చాలా మనకు అరుదుగా దొరికే పండు అది, మనం కొనవసరం లేదు. మరి దానికి ఎన్నో గుణాలు ఉన్నాయి. పూర్వకాలం నుంచి ఇప్పటి వరకు కూడా అందులో ఎలాంటి మార్పులు జరగలేదు. అప్పుడు తీయనున్నది, ఇప్పుడు తీయనున్నది. మన తాతలు తిన్నారు, ముత్తాతలు తిన్నారు, మన పూర్వీకులు ఎందరో తిన్నారు. ఇప్పటికి మనం దాన్ని తింటూనే ఉన్నాం. వర్షాకాలంలో దొరుకుతాయి మనకు ఆ ఫలాలు. అలాంటి ఫలాలు ఇప్పుడు ఆ రెండు విధాలుగా చెప్తాను. దాన్ని తినే విధానం చెప్తాను, పండ్లు చూపెడతాను, కాయలు చూపెడతాను, కాయలను కాల్చుకొని తినే విధానం కూడా మీకు చూపెడతాను. ఇప్పుడు చూద్దామా? అందులో ఫలాలు ఉన్నాయి, కాయలు ఉన్నాయి, చూపెడతాను.
గుంజు.
చెట్టు మీద న్యాచురల్ దొరికే ఫలం ఇది.
కొమ్ము కొమ్ములు.
ఈ ఫలం సృష్టిలోనే అద్భుతమైన ఫలం ఇది. sithaphalaam అంటే శీతాకాలంలో కాయదు ఇది. వర్షాకాలం సగం గడిచిపోయినాక ఇవి ఉంటాయి పండ్లు. వర్షాకాలం మనకు స్టార్ట్ అవుతుంది, ఆ తర్వాత పూత వస్తుంది, కాత వస్తుంది. అప్పటి నుంచి ఇవి మనకు దసరా టైంలో ఫలాలు దొరుకుతాయి ఎక్కువ. అంటే ఇంకా శీతాకాలంలో ఇంకా స్టార్ట్ కాలే, మనకు ఇంకా టైం ఉంది. అంటే సీతాఫలాలు అంటే సీతాఫలాలు శీతాకాలంలో దొరికేటి ఇంకో వేరే ఫలం ఉన్నది, రామ sithaphalaam అనేది అది వేరే ఉంటుంది. మీకు తెలుసు అందరికి, దాదాపుగా మన పెద్దలందరికీ తెలుసు. రామ sithaphalaam అది రౌండ్ ఉంటుంది, అది కొద్దిగా ఎవుటి ఎవుటి ఉంటుంది తింటుంటే. రామ sithaphalaam ఆకులు కొద్దిగా వేరే ఉంటాయి, పండ్లు రౌండ్ వస్తాయి, నున్నగా వస్తాయి. సేమ్ ఫలాలు వస్తాయి కానీ అవి నున్నగా వస్తాయి. మనం ఇప్పుడు ఈ పండు గురించి చెప్పుకున్నాం. మనం ఈ పండు ఎప్పుడు తినాలంటే ఉదయాన్నే తినడం వల్ల మంచిది, చాలా మంచిది ఇది. శరీరంలోకి చాలా అద్భుతమైన ప్రోటీన్స్ వస్తాయి. ఎందుకంటే ఇది ప్రకృతి మనకు ప్రసాదించిన వరం ఇది. ఈ పండు sithaphalam అనేది సృష్టి లోపల ఇంతకు మించిన పండు లేదు. ఫలాలలో sithaphalam కరెక్ట్ అయిన పండు. ఇంకెన్నో ఉన్నాయి ఫలాలు, కానీ బాగా ఇష్టంగా ఈ దండగారైనలా గుట్టల పంటి ఇప్పుడు కోతులే తింటున్నాయి, మనుషుల దాకా రాకుండానే చూస్తున్నాయి అవి. మనం తినాలంటే ఇళ్ళ చెట్లు ఇళ్ళలో పెట్టుకునే పరిస్థితి వచ్చింది. పూర్వం మన పెద్దలంతా గుట్టకు పోయి ఇన్నిన్ని మూట కట్టుకొచ్చుకొని మంచిగా వాటిని ఇంట్లో పెట్టుకొని తర్వాత పండినాక వాటిని తీసుకొని తినేవాళ్ళు తెల్లారి మూడో రోజు. కానీ ఇప్పుడు కోతులే తింటున్నాయి మొత్తం, మనకు చెందవలసిన ఫుడ్ అంతా కోతులకు సరిపోతుంది అది అరణ్యాలలో. కానీ ఈ పండును మనం ఉదయం లేవగానే ఫస్ట్ మన కాలకృత్యాలు తీసుకొని ముఖం కడుక్కొని మంచిగా రోజు కొద్దిగా, రోజు ఒక 2 ఫలాలు సీజన్లో తింటే మీకు అనేక రకాల రుగ్మతల మీద పోరాడే శక్తి సీతాఫలానికి ఉన్నది. ఇంకోటి చెప్పాలంటే మనకు ఆల్కహాల్ కొంతమంది తాగుతుంటారు, మరి అది బంద్ చేసే తత్వం కూడా ఈ సీతాఫల ఆకు లోపలనే ఉన్నది దాని ప్రతిభ అంతా. మరి దీన్ని ఎలా యూజ్ చేయాలో మీకు తెలుసా? మేము చెప్తా వినండి. అది ఈ లాత ఆకులు తీసుకోవాలి మనం. లాత ఆకులన్నీ ఒక ఇన్ని తీసుకోవాలి, ఒక కొనలు లాంటి లాత కొనలు. మనకు పాలతుత్వం అని షాపులలో దొరుకుతుంది. ఇక్కడ మన అది చౌదపడి పెద్ద షాపులు ఉంటాయి, పెద్ద పెద్ద షాపులు హైదరాబాద్ కానీ కరీంనగర్ కానీ వరంగల్ కానీ పాలతుత్తం అనేది దొరుకుతుంది. అదొక 2 గ్రాములు, 2 గ్రాములు ఒక చిన్న డబ్బి లాంటి రోల్ తీసుకోండి. ఇవి ఒక ఇంతంత ముద్ద తీసుకోండి, బాగా నూరండి. దీనికి అట్టిగా నూరితే పసరు రాదు. అలా నూరడం వల్ల మీకు కొద్దిగా పసరు వస్తుంది. అది ఇది కలిపినప్పుడు బాగా పిండినాక ఛాయ్ చేసుకుంటాం మనం, చాయ్ పత్తి తీసి పాలు పోసి ఒక కప్పు చాయ్ తీసుకోండి, ఒక చిన్న కప్పు. అందులో ఒక 2 చుక్కలు ఈ పిండిన రసం అని లేయండి. ముఖం కడుక్కుని ప్రొద్దున ప్రొద్దున అది ఒక అట్లా తాగండి. ఒక 4-5 రోజులు తాగితే మీకు డ్రింక్ వినా విరక్తి వస్తుంది. మీరు డ్రింక్ తాగితే తాగాలనిపేది, ఒకవేళ తాగితే కూడా బయటకు వచ్చేస్తుంది. అది మీరు స్మెల్ చూస్తేనే మీకు ఆ డ్రింక్ వినా విరక్తి వస్తుంది. మరి డ్రింకు ఎలాంటిది? కొందరికి డ్రింకు వాసన చూస్తేనే అక్కడికి నోట్లో నీళ్ళు ఊరుతాయి, అక్కడికి పరిగెత్తాలనిపిస్తుంది. అలాంటి ఉత్సాహం ఉంటుంది కొందరికి ఆ డ్రింక్ వినా. అలాంటిది మరి మైండ్లో ఆ వాసనకు గుంజుతుంటుంది, మత్తు ఆల్కహాల్ వాసన చూస్తేనే కొందరికి గుంజుతుంటుంది ఇలా. మరి అలాంటిది అలవాటు, దురలవాటు అది బంద్ అయిపోతుంది. ఆ వాసనకు ఆ గుంజుడు బంద్ అవుతుంది. తాగాలని ఆలోచన ఫస్ట్ మైండ్లోంచి డైవర్ట్ అవుతుంది. ఫస్ట్ తాగాలని ఆలోచన బంద్ కావాలి మనకు. ఇక అప్పటి నుంచి మనకి ఇది ఒక 4 రోజులు మీరు చేసినట్టు ఆల్రెడీ మీరే బంద్ చేస్తారు. ఇది ఎక్కువ కూడా యూజ్ చేయరాదు, ఒక 4-5 పూటలు చేయండి ఇట్లా.
ఇప్పుడు మనం ఈ పండు చాలా అరుదుగా లభించేది. మళ్ళీ ఇంకోటి ప్రకృతి రహస్యం ఇది. ప్రకృతి లోపల అమూల్యమైన సంపద మనకి ఈ పండు.
మనం తింటున్నాం అనుకున్నాం కదా, ఇది ఎలా తింటున్నాం, ఎప్పుడు తింటున్నాం, ఎందుకు తినాలి అనేది కూడా మీకు చెప్తాను. ఇది ప్రొద్దున తినడం వల్ల అన్ని గుణాలు వస్తాయి మనకు. ఎప్పుడు పడితే అప్పుడు బాగా అన్నం తిన్నాక తింటే మీకు ఫలితం ఉండదు. పరిగడుపున తినాలి. తిని ముఖం కడుక్కున్న వెంటనే తిని మళ్ళీ తిన్నాక ఒక గంట గంటన్నర వరకు ఏం తినొద్దు. దీని యొక్క ప్రోటీన్స్ మీకు వస్తాయి. అప్పుడు సృష్టి లోపల ఎన్నో ఫలాలు ఉన్నాయి. ఇప్పుడు జామ పండు ఉన్నది. జామ పండును మొత్తం గింజలతో సహా నమిలి, విత్తనాలతో సహా నమిలి మింగుతాం మనం, పై పొట్టుతో సహా. కానీ మరి దీన్ని తినలేము మనం. పై పొట్టు తినలేము, లోపల విత్తనాలు తినలేము. లోపల విత్తనాలు రెండు నమిలినాం అనుకో, ఆటోమేటిక్ మనకే బయటకు వచ్చేస్తుంది. కానీ ఓన్లీ ఇలా గుజ్జు మాత్రమే మనం ఉపయోగించుకుంటాం. అంటే ఆ గుజ్జు లోపల అంత దైవరాశ్యం ఉన్నది. ఇది చాలా చాలా మంచిది ఇది. ఎందుకంటే అన్ని ఔషధ గుణాలు ఈ సీతాఫలంలో ఉన్నాయి. కానీ అన్ని జామ చెట్టుకు జామ ఆకులు తింటాం, అల్లనేరేడు చెట్టుకు అల్లనేరేడు ఆకులు తింటాం, అల్లనేరేడు పండ్లు తింటాం. కానీ దీని నాలుగు ఆకులు నమలలేం. ఇది పాయిజన్ లాంటిది. దీని తోడక చెట్టు తోడకుంటుంది. ఈ చెట్టు తోడక కూడా మనం యూజ్ చేయలేం తిండిలా. కానీ జామ చెట్టు తోడకను కూడా తింటాం మనం. అల్లనేరేడు చెట్టు ఉన్నది, నేరేడు చెట్టు, దాని తోడకను కూడా తింటాం, పై తోడకను ఔషధంలో. ఇప్పుడు అన్ని దీనిలో ఒక ఓన్లీ sithaphalam లోపల మనం sithapalam pandu లోపల ఉన్నటువంటి విటామిన్ గుజ్జు మాత్రమే తింటాం. ఇప్పుడు ఈ గుజ్జు ఎలా తింటానో ఒకసారి చూడండి మీరు. ఒకటే పండు దొరికిందండి. విత్తు గుజ్జుతోటి ఇలా విత్తనం ఉంటుంది. ఒకసారి చూడండి. దీన్ని మీకు పర్ఫెక్ట్ చూపెడతాను. దీన్ని మినేసి
ఇప్పుడు మన అమృత ఫలాన్ని అయితే కొంతవరకు సేవించాము ఈ పూట. ఈ అమృత ఫలం అనుకోవాలి మనం. అయితే అమృతతత్వం మళ్ళీ కలిగింది తిప్పతీగ, అలాంటిది ఇది. అది ఎప్పటికీ తినొచ్చు, ఇది ఎప్పుడు మనకు దొరకదు. ఇప్పుడు మనం కాయలను కాల్చుకొని కాయలు తినే విధానాన్ని చూపెడతాం మీకు. ఇప్పుడు ఈ అగ్ని వెలిగిస్తున్నా చూడండి. ఎందుకంటే ఈ బండమైన చేయని కారణం మనకు ప్రోటీన్స్ అనేవి భూమి మీద కాలవడం వల్ల ప్రోటీన్స్ తగ్గిపోతాయి. పూర్వీకులంతా బండల మీదనే ఈ పండ్లను కాల్చుకొని తినేటోళ్ళు కాయలను. మా తాతగారు చెప్పారు, ఏది కాల్చినా ఏ పని చేసినా పర్ఫెక్ట్ ఉండాలని. ఇప్పుడు ఆ కాయలు అందులో వేస్తున్నాను. ఇక కాలితే కొద్దిసేపట్ల మనకు మంచి ప్రోటీన్స్ ఉంటాయి ఇందులో.
ఇప్పుడు ఈ చింతపలకలు మంచిగా కాలినాకనే తీసుకోవాలి ఇందులో నుంచి. ఈ ఇస్తారు ఎందుకు కుట్టానంటే ఈ కాయలు భూమి మీద పెడితే ఆకర్షణ శక్తి భూమి గుంజుకుంటుందని ఇస్తారులో పెట్టాను. లేకుంటే సంచిలో పెట్టుకోండి మీరు, ఇస్తారు మీరేం కుట్టిన అవసరం లేదు. కొద్దిసేపట్లో మంచిగా కాలుతాయి. కాలినాక ఒక్కొక్కటి తీసుకుని మంచిగా తింటే తగినన్ని పోషకాలు మనకు ప్రకృతి వరం కాబట్టి అగ్నిదేవునికి వందనం. ఈ వరాన్ని మనం ఈరోజు స్వీకరిస్తున్నాం. ఇలాంటి కాల్చడం వల్ల ఎంతో జ్ఞాపక శక్తి పెరుగుతుంది కాల్చిన ఫుడ్ తింటే. ఎందుకంటే పూర్వీకులంతా కాల్చిన ఫుడ్ ఎక్కువ తినరు. పల్లికాయలు కాల్చుకొని తినరు, రకరకాల దుంపలు, గడ్డలు, ఎల్లేరుగడ్డలు, దుంపగడ్డలు, చెరువులలో దొరికే దుంపగడ్డలు, ఇంకా చెప్పాలంటే ఇంకా చాలా రకాలు కాల్చుకొని తిన్నారు వాళ్ళు. మనమే తినలేకపోతున్నాం వాళ్ళలాగా. మా తాతగారు 120 ఏళ్ళు బతికాడు. మరి ఇప్పుడు మనం 70-80 ఏళ్ళ లోపలే క్లోజ్ అయిపోతారు జనాలంతా. ఇలా నల్లగా అవుతున్నాయి చూడండి, కాలుతున్నాయి. ఇగో చూడండి, ఇగో ఇలా ఉడికిపోతుంది నిప్పులలో.
ఈ విధంగా మనం కాల్చుకోవాలి సీతాఫలాలను, కాయలను. ఈ కాల్చుకున్న తర్వాత ఇలాగో మొత్తం పైన అవి కాలిపోవాలి ఇవి. ఇప్పుడు మనం వీటిని ఒక డబ్బాలోకి తీసుకోవాలి. మంచిగా కాలిపోయినాయి ఇవి, మంచిగా కాలాయి.
ఇది అగ్ని ద్వారా శుద్ధి అయింది. ఇది అగ్ని లోపల ఉడికింది అంటే దీనికి అన్ని రకాల పోషకాలు వచ్చేసినాయి. ప్రకృతి లోపల ఉన్నటువంటి పోషకాలు అగ్ని ద్వారా ఇందులోకి వచ్చేసినాయి. పంచభూతాల అగ్ని ఒకటి. మరి ఇది ఎప్పుడు తినాలి మనం? గోరువెచ్చగా ఉన్నప్పుడు తినాలి. బాగా వేడి వేడి తినద్దు. గోరువెచ్చదానిలో ఎంతో ప్రోటీన్స్ ఉంటాయి. ఒకేసారి మనకు 7 చక్రాలు ఉంటాయి. 7 చక్రాలకు ఒకేసారి ప్రోటీన్ వెళ్ళిపోతుంది. అంటే పాలు కూడా మనం గోరువెచ్చటి పాలు తాగాలి. పాలు తాగేటప్పుడు కూడా వేడి వేడి పాలు తాగితే కూడా ప్రోటీన్స్ రావు. లైట్ వేడి గోరువెచ్చని పాలు. ఇప్పుడు దీని ఇది మెత్తగా ఉడికిపోయింది చూడండి.
ఇది గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే తినాలి మనం. ఇప్పుడు ఆల్రెడీ కొద్దిగా వేడిగానే ఉన్నది, అయినా నేను తింటున్నా, మీరు చూడండి. ఇది మీకోసం తింటున్నా ఒకటి. గోరువెచ్చగా ఉన్నప్పుడు తినాలి, చల్లారిపోయినాక మనకు తగినన్ని పోషకాలు వస్తాయి, మనం ఆయురారోగ్యాలు తింటాం, సంతోషంగా ఉండొచ్చు. ఆహా, వండర్ఫుల్, అద్భుతం. 20 ఏళ్ళ కింద తిన్నా మళ్ళీ ఇప్పుడు తింటున్నా కాల్చుకొని. ఎప్పటికి తినాలనిపిస్తుంది కానీ ఇటు రావడం కుదరట్లేదు. ఇందులో ఈ కాయ లోపల కానీ పండు లోపల కానీ ఒక బొడ్డు అనేది ఒకటి ఉంటుంది. అది ఎక్కడి నుంచి ఉంటుంది అంటే ఇలా ఉంటుంది. కాయ తెంపిన అక్కడి నుంచి లోపలికి ఉంటుంది. దీన్ని తినద్దు, ఇది అనారోగ్యాలు కలిగిస్తుందని మా తాతగారు చెప్పారు. దీనిని అయితే అప్పటి నుంచి ఎప్పుడు తినలేదు. మీరు కూడా ఒకవేళ తినాలనుకున్న వాళ్ళు ఇలాంటివి తినకండి. ఇది కూడా పండులో ఒక భాగం అనుకుంటారు కావచ్చు, కానీ తినేది కాదు. ప్రకృతికి విరుద్ధమైన ఫలాలు కూడా ఇది తినడం కూడా మనం కరెక్ట్ కాదు ఈ రోజులలో. ఎందుకంటే మనకు అన్ని అనారోగ్యాలు తయారవుతుంది, ప్రకృతికి విరుద్ధంగా తయారు చేయబడ్డాయి. అంటే హైబ్రిడ్ సిస్టంలో అది సంవత్సరం మీద 9 నెలలు కాస్తూనే ఉన్నాయి ఫలాలు. అవి తినడం వల్ల మనకు అనారోగ్యమే. ఎందుకంటే సీజన్ ఫుడ్ అంటే ఒక సీజన్లో మాత్రమే కాస్తాయి ఆ ఫలాలు. ఉసిరికాయ కానీ, ఉసిరికాయ అన్నది ఎగ్జాంపుల్, కార్తీక పున్నమి కాస్తాయి. కానీ ఇప్పుడు సంవత్సరం మొత్తం కాస్తుంది. అది మామిడి ఉన్నది, వసంత ఋతువులో స్టార్ట్ అవుతాయి అవి ఫలాలు, కాయలు. ఇలాంటి ఏ సీజన్లో పుట్టినా ఆ సీజన్లో తీసుకోవడం మనకు శరీరానికి మంచిది, పోషకాలు వస్తాయి, చాలా రకాలుగా మనకు విటమిన్స్ ఉంటాయి, అన్ని రకాల మనకు బెనిఫిట్స్ ఉంటాయి. మీరు ఎప్పుడైనా సీజన్ ఫుడ్నే వాడండి, ప్రకృతి విరుద్ధమైన ఫుడ్ను వాడద్దని నా యొక్క ఆలోచన. మీ ఇష్టం. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.